అందరికీ నమస్కారం అండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇక కథలోకి వస్తే అప్పుడు సమయం సుమారుగా ఉదయం ఏడున్నర గంటలవుతోంది. ఆ గ్రామంలోని జనమంతా ఆ ఇంటి ముందే ఉన్నారు. పల్లెటూర్లలో ఏ చిన్న సంఘటన చోటు చేసుకున్నా రివాజుగా ఆ చోటికి చేరిపోతూ ఉంటారు అందరూ. అక్కడికి చేరుకున్న కొంతమంది తమకు తెలిసిన పక్కవారితో ఏదేదో ఊసులాడుకుంటున్నారు. కొంతమంది బయటకు ఏమంటే ఏ సమస్య తమకు తమ మెడకు చుట్టుకుంటుందోనని నిమ్మకు నీరెత్తినట్లుగా నిశ్శబ్దంగా నిలబడి చూస్తూ ఎవరేమి మాట్లాడుకుంటున్నారో అని ఆసక్తిగా చెవులు రెక్కించి వింటున్నారు. విషయం ఏమిటంటే ఆ ఊళ్ళో వాళ్లకు, ఆ చుట్టుపక్కల ఊళ్ళకు తాత్కాలికంగా ఆర్థిక వెసులుబాటులు కలిగిస్తూ చివరాఖరికి చుక్కలు చూపించే ఫైనాన్స్ పరమేశాన్ని రాత్రి ఎవరో గొంతు కోసి చంపేశారు. ఉదయాన్నే నిద్రలేచిన అతని భార్య రక్తపు మడుగులో కనిపించిన భర్త పరమేశం మృతదేహాన్ని చూసి కెవ్వున అరిచింది. ఆమె పొలికేకలకు ఊరు ఊరంతా ఒక్కసారిగా తుళ్ళిపడి లేచింది. అందరూ అక్కడికి చేరుకున్నారు. పోలీసులు వచ్చేంత వరకు శవాన్ని ముట్టుకోవద్దని అతని భార్యకు ఎవరో చెప్పారు. ఆమె కాస్త దూరంగా కూర్చుని బోరున రోదిస్తోంది. పోలీసులకు ఫోన్ చేశారా అంటూ ఎవరో అడిగారు. అరగంట క్రితమే చేశాం, వారు ఏ క్షణమైనా రావచ్చు అంటూ అక్కడే ఉన్న హతుడు పరమేశం బంధువు సమాధానమిచ్చాడు. అతను అన్నట్లుగానే పోలీసు జీపు అప్పుడే వచ్చి ఆ ఇంటికి కాస్త దూరంలో ఆగింది. అందులోంచి దిగాడు sub inspector of police Vasant. అతనికి డిపార్ట్మెంట్లో మంచి పేరుంది. ఎలాంటి కేసునైనా ఇట్టే పరిష్కరిస్తాడు అని, చాలా మంచివాడని అంతా అనుకుంటూ ఉంటారు. ఎస్ఐ వసంత్ కుమార్ తన విధి నిర్వహణలో భాగంగా తన మూడు సింహాలున్న టోపీని సరిచేసుకుంటూ నాలుగో సింహంలాగా దిగి అడ్డుగా ఉన్న వారిని నెట్టుకుంటూ సంఘటనా స్థలానికి చేరుకున్నాడు. అతనితో పాటు వచ్చిన ఇద్దరు కానిస్టేబుల్స్ అతన్ని అనుసరించారు. ఫైనాన్స్ పరమేశం గొంతుని ఎవరో పదునైన చాకుతో కట్ చేశారు. రక్తం కొంత గడ్డగట్టినా ఇంకా పచ్చిదనం కనిపిస్తోంది. అతని మెడ చుట్టూ కొన్ని ఈగలు రొదపెడుతున్నాయి. అతని భార్య, అతని తరపు బంధువులు కాస్త దూరంగా కూర్చుని శోకిస్తున్నారు. వసంత్ హతుడు పరమేశం శవాన్ని పరిశీలనగా చూశాడు. క్లూస్ టీమ్కి, ఫోటోగ్రాఫర్కి కాల్ చేయమని కూడా వచ్చిన ఒక కానిస్టేబుల్కి పురమాయించాడు. ఇన్స్పెక్టర్ వసంత్ ఫైనాన్స్ పరమేశం భార్య వైపు తిరిగి, మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? సూటిగా ప్రశ్నించాడు. ఇంకెవరు సారు, ఇదంతా చేసిందెవరో ఊరందరికీ తెలుసు బాబు అంటూ ఆమె శోకాలు తీసింది. అక్కడే ఉన్న హతుడు పరమేశం బంధువుల్లో ఒకతను ముందుకు వచ్చి, సార్, మూడు రోజుల క్రితం ఇలా జరిగింది అంటూ అప్పుడు ఏం జరిగిందో చెప్పసాగాడు. లైన్మెన్ ఏడుకొండలు ఉగ్రరూపుడై గబగబా కట్టుకున్న లుంగి ఎగ్గట్టి ఇంట్లోంచి బయటికి వచ్చాడు. ఎవడ్రా నా పెళ్ళాం దగ్గర తప్పుడు కూతలు కూసింది? ఒరేయ్, నీకు దమ్ము ధైర్యము ఉంటే నా దగ్గర వాగరా, నీ ప్రేలాపనలేంటో నేను చూస్తాను అంటూ పందెం కోడిలాగా రెచ్చిపోయాడు. అతని మాటలకు పరమేశం ఆవేశంగా ఊగిపోతూ ఇంట్లో నుంచి బయటికి వచ్చాడు. అతన్ని చూడ్డంతో ఏడుకొండలు మరింత పూనకం వచ్చిన వాడిలాగా ఊగిపోయాడు. ఒరేయ్, నీ దగ్గర డబ్బుంటే నీకు నచ్చినట్టు ఊరేగు, లేదంటే ఊరేసుకుని చావు. అంతేగాని నా పెళ్ళాం జోలికొస్తే ఊరుకునేది లేదు, పీక కోస్తా, ప్రాణం తీస్తా అంటూ ఆవేశంగా ఊగిపోయాడు లైన్మ్యాన్ ఏడుకొండలు.
నీ పెళ్ళాం లాంటి అందగత్తె నాకు ఇక ఎక్కడా దొరకదని ఏంటి పీక కోస్తావా? అంతపాటి మగాడివా నువ్వు కోస్తే కోయించుకోవడానికి? ఇక్కడున్నది కోడిపిల్ల కాదురా, కొదమసింహం. నరాలు తెగిపోయేలాగా గట్టిగా అరిచాడు ఫైనాన్స్ పరమేశం. ఇద్దరు అరుపులకు చుట్టుపక్కల వారు పోగయ్యారు. ఇద్దరూ చాలాసేపు బాహాబాహిగా రెచ్చిపోతూ ఒకరినొకరు శాపనార్థాలు పెట్టుకున్నారు. అందరూ సర్ది చెప్పి ఆ గొడవని సద్దుమణిగేలాగా చేశారు అప్పుడు. అది బాబయ్య జరిగిన సంగతి అంటూ ఆగాడు ఆ ఆసామి. ఎస్ఐ వసంత్ ఆ లైన్మెన్ ఏడుకొండలు ఇల్లెక్కడా అని అడిగాడు. అదే బాబయ్య అంటూ పక్కనే ఉన్న ఇంటిని చూపిస్తూ, ఉదయం నుంచి తలుపులు బిడాయించుకుని లోపలే దాక్కున్నారు ఎస్ఐకి బదులిచ్చాడు ఆ ఆసామి. వసంత్ కుమారు హుటాహుటిన లైన్మెన్ ఏడుకొండలు ఇంటి మెయిన్ డోర్ దగ్గరికెళ్ళి, నేను ఎస్ఐని, తలుపు తీయండి, మీతో మాట్లాడాలి అంటూ తలుపు కొట్టాడు. కొన్ని క్షణాల అనంతరం లైన్మెన్ ఏడుకొండలు భయం భయంగా తలుపు తెరిచాడు. ఎస్ఐతో పాటు కొంతమంది ఇంట్లోకి రావడానికి ప్రయత్నం చేశారు. కానీ ఎస్ఐ వారిని వారించి బయటే ఉండమన్నాడు. లైన్మెన్ ఏడుకొండలు లోపలకు తీసుకెళ్లిన ఎస్ఐ ముందు ఆ రోజు ఏదో కోపంలో వాగేశానని, తాను ఏ హత్య చేయలేదని, ఏ పాపం ఎరగనంటూ లబోదిబోమంటూ తన గోడు వెళ్ళబోసుకున్నాడు. లైన్మ్యాన్ ఏడుకొండలు మాటలకు వసంత్ ఆలోచనలో పడ్డాడు. మరి ఈ హత్య ఎవరు చేసుంటారు అనుకుంటూ బయటికి అనేశాడు. సార్, చచ్చిపోయిన ఫైనాన్స్ పరమేశంగాడు ఒట్టి ఆడపిచ్చి ఉన్నాడు. వాడికి శత్రువు ఒకరని చెప్పలేము సార్. ఊరందరికీ వాడంటే అసహ్యమే. వాడు చస్తే చాలామంది అప్పులు కూడా మాఫీ అయిపోతాయి సార్. మీ పోలీసు జాగిలాన్ని రప్పించండి, అవే పట్టిస్తాయి నిజమైన హంతకుణ్ణి అన్నాడు ఆవేశంగా. ఏడుకొండల మాటలకు ఎస్ఐ మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఎస్ఐ వసంత్ ఒక నిర్ధారణకు వచ్చేశాడు. నా హత్య చేసింది లైన్మ్యాన్ ఏడుకొండలు అయితే కాడు అని. ఇంట్లోంచి బయటకు వచ్చి లైన్మ్యాన్ ఏడుకొండలు హంతకుడని ఖచ్చితంగా చెప్పలేము, సాయంత్రానికల్లా హంతకుణ్ణి పట్టుకుంటామన్నాడు గట్టిగా అక్కడ ఉన్నవారిని ఉద్దేశిస్తూ. సరిగ్గా అప్పుడే క్లూస్ టీం వారు వచ్చారు. వారు తమ పని తాను చకచకా చేసుకుంటూ ఉండగా వారికి కొన్ని తల వెంట్రుకలు, ఓ హ్యాండ్ కర్చీఫ్ దొరికాయి. వాటిని జాగ్రత్తగా ఒక కవర్లో భద్రపరిచారు. వేలిముద్రలు, కాలిముద్రలు కోసం శోధించారు. కానీ ఎటువంటి ముద్రలు దొరకలేదు. కాసేపటి తర్వాత క్లూస్ టీం వారు తాము వచ్చిన పని పూర్తయినట్లుగా ఎస్ఐ వసంత్ కుమార్కి చెప్పారు. ఎస్ఐ వసంత్ కుమార్ వారితో ఏడుకొండల బ్లడ్ శాంపిలు మరియు వెంట్రుకలను తీసుకోమని చెప్పాడు. వారు ఎస్ఐ వసంత్ కుమార్ చెప్పినట్టే తమ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. ఎస్ఐ వసంత్ పరమేశం డెడ్ బాడీని పోస్టుమార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి ఆ పరమేశం ఇంటిని సీజ్ చేశారు. ఒక కానిస్టేబుల్ని కాపలాగా పెట్టి స్టేషన్కు హడావిడిగా వెళ్ళిపోయాడు. అదే రోజు సాయంత్రం నాలుగు గంటల వేళ ఎస్ఐ మళ్ళీ వచ్చాడు. ఆ కాసేపటికి పోలీసు జాగిలాల వ్యాను వచ్చింది. అందులో నుంచి పెద్ద తోడేలులాగా ఉన్న ఒక పోలీసు కుక్కని దింపారు.
యథాలాపంగా జనమంతా వచ్చేశారు. ట్రైనీ కానిస్టేబుల్ సీజ్ చేసిన పరమేశం ఇంటి మెయిన్ గేటు డోర్ ఓపెన్ చేసి లోపలికి తీసుకువెళ్ళాడు. తోడేలు లాంటి పోలీసు జాగిలం ఆరు బయట వరండాలో ఉన్న పరమేశం మృతదేహం ఉన్న మంచం చుట్టూ తిరిగింది. కొద్దిసేపు అనంతరం ఏదో వాసన పసిగట్టినట్లుగా ఓ ఇంట్లోకి పోలీస్ ట్రైనీని లాక్కెళ్ళింది. ఆ ఇల్లు సెలూన్ సూరిబాబుది. అప్పటికే గుమిగూడిన జనమందరూ ఆశ్చర్యపోయారు. పోలీసు కుక్క లైన్మెన్ ఏడుకొండలు ఇంటికి వెళ్తుందని అంతా అనుకున్నారు. లోపలికి వెళ్ళిన ఎస్ఐ కాసేపటి తర్వాత సెలూన్ సూరిబాబుతో బయటికి వచ్చాడు. సూరిబాబు హత్యకు ఉపయోగించిన గడ్డం గీసే కత్తిని, వేలిముద్రలు, కాలిముద్రలు పడకుండా వాడిన నాలుగు పాలిథిన్ కవర్లు స్వాధీనం చేసుకున్నాడు. బయటకొచ్చిన ఎస్ఐ వసంత్ కుమార్ నేరుగా అందరూ హంతకుడని అనుమానపడిన లైన్మెన్ ఏడుకొండలు ఇంట్లోకి వెళ్ళాడు. ఏడుకొండలు ఎస్ఐకి కృత కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసి లోనికి ఆహ్వానించాడు. ఎస్ఐ ఏడుకొండల కళ్ళలోకి సూటిగా చూస్తూ, హత్య ప్రదేశంలో దొరికిన తల వెంట్రుకలు నీవేనని రుజువయ్యాయి. అంతేకాదు, వాటితో పాటు లభించిన ఈ కర్చీఫ్ మీదేనా అంటూ ప్రశ్నించాడు అతన్ని. అవును సార్, వాడు తప్పించుకోవడానికి నన్నే ఎంచుకున్నట్టుంది. మొన్ననే అతని షాపుకు హెయిర్ ట్రిమ్మింగ్ కోసం వెళ్ళాను. అక్కడ పొరపాటున పడిపోయి ఉంటుంది. నాకు కొన్ని తల వెంట్రుకలు కనిపిస్తున్నాయని వాటిని ఈ సూరిబాబుని పీకమన్నాను. వాటిని వాడు పారేయకుండా నన్ను హత్యలో ఇరికించాలని వాడి ప్రయత్నాన్ని తిప్పికొట్టి నన్ను రక్షించారు సార్. మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటూ ఇన్స్పెక్టర్పై తన అభిమానాన్ని ప్రదర్శించాడు. అతను ఫైనాన్స్ పరమేశాన్ని ఎందుకు హత్య చేశాడని మీరు అనుకుంటున్నారు? అడిగాడు ఎస్ఐ వసంత్ కుమార్. ఏముంది సార్, పరమేశానికి తాను ఇవ్వాల్సిన మూడు లక్షల అప్పు నుంచి బయటపడొచ్చని వాడి పథకం కావచ్చు సార్ అన్నాడు లైన్మెన్. తన సందేహాలన్నింటికీ సమాధానాలు దొరికినట్లుగా బయటకు నడిచాడు ఎస్ఐ వసంత్ కుమార్. బయటకొచ్చిన ఎస్ఐ వసంత్ తన కోసం నిరీక్షిస్తున్న మీడియా వాళ్లను, గుమిగూడిన ప్రజలను ఉద్దేశిస్తూ, ఈ కేసు సాల్వ్ అయిపోయింది. హంతకుడు ఈ సెలూన్ సూరిబాబే. ఇందులో లైన్మెన్ ఏడుకొండలు గారిని ఇరికించాలని చూశాడు. హత్య ప్రదేశంలో సాధారణంగా దొరికితే మాకు ఒకటో రెండో వెంట్రుకలు దొరుకుతాయి. మాకు ఏకంగా ఎనిమిది వెంట్రుకలు దొరికాయి. అలానే ఎటువంటి కాలిముద్రలు, వేలిముద్రలు జాగ్రత్తలు పడినవాడు హ్యాండ్ కర్చీఫ్ అన్ని తల వెంట్రుకలను ఎలా జారవిడుచుకుంటాడు అని అనుమానం వచ్చింది. చివరికి ఇలా ఈ కేసు ఛేదించబడింది అంటూ అనౌన్స్ చేసి నిష్క్రమిస్తున్నట్లుగా వడివడిగా తన కారులో వెళ్ళిపోయాడు. కానిస్టేబుల్ సూరిబాబుని పోలీస్ వ్యాన్ ఎక్కిస్తున్నారు. సూరిబాబు వ్యాన్ ఎక్కుతూ దూరంగా నిల్చున్న లైన్మ్యాన్ ఏడుకొండల కేసి అయోమయంగానూ అమాయకంగానూ చూశాడు. అతని చూపులకి అర్థం ఒక్క ఏడుకొండలకే తెలుసు. అందుకే అతని పెదాలపై సన్నని నవ్వు చోటు చేసుకుంది.
సరిగ్గా మూడు రోజుల క్రితం అది ఊరి చివర మామిడి తోట. అప్పుడు సమయం రాత్రి ఎనిమిది గంటల వేళ. సెలూన్ సూరిబాబు, లైన్ మ్యాన్ ఏడుకొండలు మందు పార్టీ చేసుకుంటున్నారు. అప్పటికే ఇద్దరూ కలిసి ఒక హాఫ్ బాటిలు ఖాళీ చేసేశారు. సూరిబాబు మంచి జోరు మీదున్నాడు. మరో హాఫ్ బాటిల్ ఓపెన్ చేస్తూ, ఏడుకొండలు గారు మీరు దేవుడండి, తాగడానికి మందిచ్చారు, తినడానికి మంచింగిచ్చారు. వాడు ఉన్నాడు ఆ సైతాను పరమేశంగాడు, వడ్డీ అసలు అంటూ ప్రాణాలు తోడేస్తున్నాడు. వాడికి ఎన్ని చేశానో కృతజ్ఞతే లేదు. వాడు చస్తే గానీ నాకు శాంతి లేదు అన్నాడు ఆవేశంగా ఊగిపోతూ. అయితే చంపేయ్ టక్కున అన్నాడు లైన్మెన్ ఏడుకొండలు. అంతే, ఇద్దరి మధ్య కొన్ని క్షణాలు భయంకరమైన నిశ్శబ్దం. అవునురా, తాగి వాగుతున్నానని అనుకోవద్దు. నీ షాప్కి బొచ్చెడు మంది వస్తారు కదా, ఎవరో ఒకరివి నాలుగైదు వెంట్రుకలు తీసి అలాగే అతడికి సంబంధించిన వస్తువు ఏదైనా సంపాదించి ఆడి శవం, అదే ఆ పరమేశంగాడి శవం దగ్గర పడేసావనుకో, అవి ఎవరికి చెందుతాయో వాడే హంతకుడని పోలీసోళ్ళు పట్టుకుపోతారు. నువ్వు సేఫ్ అంటూ మగతగా కింద పరిచిన చాప మీద వాలిపోయాడు ఏడుకొండలు. మందు పార్టీ జరిగిన మరుసటి రోజు ఉదయాన్నే సూరిబాబు సెలూన్కి వచ్చాడు లైన్మ్యాన్ ఏడుకొండలు. అప్పుడు షాపులో ఎవరూ లేరు. సూరిబాబు, రాత్రిని తాగిన మైకంలో ఏటి మాట్లాడానో నాకే గుర్తులేదు. ఏటి మాట్లాడానేటి అని అడిగాడు ఆసక్తిగా. దానికి సూరిబాబు, ఏముంది బాబు, మన రాష్ట్ర రాజకీయాలు కేంద్ర రాజకీయాల గురించే మా బాగా చెప్పారు. అయితే మీకు చిన్న ముక్క కూడా గుర్తులేదా అడిగాడు కాస్త ఆశ్చర్యంగా. ఒక లిమిట్ దాటి తాగితే నాకేది గుర్తుండి సావదు. రాత్రి నాకు కొంచెం ఎక్కువైంది కదా అడిగాడు ఏడుకొండలు. మీకేటండి, నాకు కూడా ఎక్కువైంది. వీళ్ళ మధ్య కత్తెరని పెట్టుకుని ట్రిమ్మింగ్ మొదలు పెట్టబోతూ ఉండగా తల్ల తెల్ల వెంట్రుకలు అక్కడక్కడా ఉన్నాయి, వాటిని జాగ్రత్తగా తీసేయరా అంటూ సూరిబాబుకి చెప్పాడు ఏడుకొండలు. సూరిబాబు అతను చెప్పినట్టే చేశాడు. ఎదురుగా ఉన్న పొడవాటి అద్దంలో చూసి చిన్నగా నవ్వుకున్నాడు ఏడుకొండలు. తన నవ్వు అదే అద్దంలో కనబడకుండా జాగ్రత్త పడ్డాడు. ఏడుకొండలకి రాత్రి జరిగిందంతా గుర్తుంది. ఎందుకంటే రాత్రి తను తాగింది ఒక్క గ్లాసు మాత్రమే. మిగతా గ్లాసులన్నీ సూరిబాబు చూడకుండా పారబోశాడు. ఆ సంగతి తెలియని సూరిబాబు ఏదేదో చెప్పుకుపోతున్నాడు. ఏడుకొండలు సూరిబాబు షాపులో నుంచి వస్తూ కావాలనే తన కర్చీఫ్ని జేబులోంచి జారవిడిచి బయటకు నడిచాడు. సూరిబాబు తన కర్చీఫ్ని తీసుకోవడం క్రీగంట చూపులతో గమనించకపోలేదు అతను. తన పద్దెనిమిదేళ్ల కూతురు స్నానం చేస్తూ ఉండగా వీడియో తీసి బెదిరించి భయపెట్టి తన ఆత్మహత్యకు ముప్పావు వంతుకు భాగమైన ఫైనాన్స్ పరమేశానికి మరణదండన, వాడికి సహకరించి వాడితో కుమ్ముక్కైన సెలూన్ సూరిబాబు గాడికి యావజ్జీవ కారాగార శిక్షలు సరైనవేనని ఈ తండ్రి భావిస్తున్నాడు. తల్లి, ఇదే ఈ నాన్న నీకిస్తున్న నివాళి స్వగతంగా అనుకుంటూ అప్పారావు గోడకు పూలమాలతో వేలాడుతున్న కూతురు చిత్రపటాన్ని చూసి కళ్ళలో నుంచి జారిపోతున్న కన్నీటిని తుడుచుకున్నాడు. ఒక వారం రోజుల తర్వాత వసంత్ కుమార్ రోడ్డు మీద వెళ్తున్న ఏడుకొండలను చూసి తన బైకుని ఆపి, ఏడుకొండలు గారు ఎలా ఉన్నారు అంటూ పలకరించాడు. అప్పుడు ఎస్ఐ వసంత్ కుమారు సివిల్ డ్రెస్లోనే ఉన్నాడు. అతన్ని చూడడంతో ఏడుకొండలకి కాస్త ఇబ్బందిగా అనిపించింది. ఏడుకొండలు గారు, మీరు చేసింది చట్టం దృష్టిలో సరికాకపోవచ్చు. చట్టానికి కావాల్సింది నిజమైన న్యాయం. అదే మీరు చేసింది అన్నాడు ఏడుకొండలు కళ్ళలోకి సూటిగా చూస్తూ. అతడి మాటలు ఏడుకొండలకి చెమటలు పట్టించాయి. ఏడుకొండలు తత్తరపాటుగా వణుకుతున్న చేతితో కర్చీఫ్ తీసుకుని మొహం తుడుచుకున్నాడు. అతని ఒళ్ళంతా ఒక్కసారిగా చల్లబడిపోయింది. అతని పరిస్థితిని గమనించిన ఎస్ఐ వసంత్ కుమార్, భయపడకండి. ఆ రోజు మీ ఇంటికి వచ్చిన రోజు దండ వేసి ఉన్న మీ అమ్మాయి ఫోటోని చూశాను. అలాగే మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్న పరమేశం సూరిబాబు మొబైల్స్లో మీ పాప వీడియో చూశాను. అప్పుడే నాకు అనుమానం బలపడి సూరిబాబుని హత్యకు పురిగొల్పిన కారణాల కోసం నాలుగు పీకితే ఆ రోజు మామిడి తోటలో జరిగిందంతా చెప్పాడు. నాకు మొత్తం అర్థమైంది. సమాజానికి పట్టిన చెడు సంకేతాల నుంచి విమోచన కలిగించి ధర్మాన్ని గెలిపించారు. మేము ఎన్నో కేసులు చూస్తూ ఉంటాము. నా పైనున్న వారు అన్యాయమైన కేసుల్లో న్యాయాన్ని, న్యాయమైన కేసుల్లో అన్యాయాన్ని వెలికి చూపిస్తారు. అదే నిజమని నమ్మిస్తారు. ఇకపోతే ఈ కేసుకు మీకు ఎటువంటి సంబంధమూ లేదు. మీరు నిశ్చింతగా ఉండండి ఎస్ఐ వసంత్ కుమారు హామీ ఇస్తున్నట్లుగా అన్నాడు. ఏడుకొండలు ముందుకు వెళ్ళిపోతున్న ఇన్స్పెక్టర్ వసంత్ కుమార్కి తన రెండు చేతులు ఎత్తి దండం పెట్టాడు, హృదయమంతా నిండిన అవధులు లేని కృతజ్ఞతలతో.